రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో ఏసు అపోస్తులు ప్రార్థనా మందిరం ప్రతిష్ట ప్రారంభోత్సవానికి సంఘస్థుల ప్రత్యేక ఆహ్వానం మేరకు ఏసు అపోస్తులు ప్రార్థనా నూతన మందిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన జనసేన పార్టీ కోసం నా వంతు కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి, యేసు అపోస్తుల ప్రార్థనా మందిర సభ్యులు అందరూ కలిసి శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారిని శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.